గండి గోపాల్పూర్ గ్రామానికి చెందిన దేశినేని భీమయ్యను ఈ నెల పదిన అర్ధరాత్రి అదే గ్రామానికి చెందిన మూతి నరేష్, అతని అన్న మూతి మల్లేష్ కట్టెతో కొట్టి హత్య చేసి అటవీ ప్రాంతంలో కాల్చి బూడిద చేసినట్లు పోలీసులు వెల్లడించారు. విషయం వెలుగులోకి రావడంతో ఖానాపూర్ సీఐ అజయ్, కడెం ఎస్ఐ సాయి కిరణ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టగా మంత్రాల నెపముతోనే హత్య చేసినట్లు తెలిపారు.
జాయింటింగ్ ఇది అవి ఏమేమి రాసుకోమంటారు సార్ మనకు? ఇవి దొరికినాయని చెప్పేసి పంచనామాలు.
ఇది బోన్, ఇది బోన్, ఇది హ్యూమరస్.
ఇటు ఇటు.
సారు మా పెద్దక్క ఇట్లా ఇంటికి వచ్చినాక మా అమ్మ చెప్పిందట, నా తమ్ముడు ఎటు పోయిండు అవ్వంటే తమ్ముడు లేడు, తమ్ముడు మూతలు గుంజుకుపోయిండు, సురేష్ నరేష్ చూపించింది.
ఉందా ఇంకా అమ్మ ఉందా మీ నాన్నమ్మ?
ఏమో సార్ ఇక తెలియదు వాళ్ళకి గుర్తు.
సరే.
గండి గోపాలపురం అనే గ్రామంలో నాయక్పోడ్ అనే ఎస్టీ ట్రైబ్స్ నివసిస్తున్నారు. ఒక ఎనిమిది ఇళ్ళు ఉంటున్నాయి. దాంట్లో deceased Desineni Bheemaiah, age about sixty years, అతను ముసలతను, అతను కూడా అక్కడ ఉంటుండు. పదో తారీఖు ఈవినింగ్ ఆయన చలికి మంటేసుకుని ఇంటి ముందు మంట కారుతుండగా ఈ నేరస్తులైనటువంటి ఇద్దరు బొమికల్ వాటిని బయటికి తీసుకొచ్చేసి ఈరోజు ఇక్కడ మన సీజ్ చేయడం జరిగింది. డాక్టర్ గారి ఆధ్వర్యంలో వంశీ, ఫారెన్సిక్ డాక్టర్ వంశీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దీన్ని డిఎన్ఏ ద్వారా ప్రూవ్ చేసి దీనిపై శిక్ష పడేటట్టుగా మేము ఇన్వెస్టిగేషన్.